నమస్కారం. మీ జర్నలిస్ట్ వెంకట్ని. ఈరోజు ఒక ఇంపార్టెంట్ వార్త గురించి మీ దగ్గర చర్చించడానికి, అంటే ప్రతి ఒక్క విషయాన్ని మనం పరిగణలో పెట్టుకోవాలి. ఎందుకంటే దాదాపు సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు కూడా విజయవాడలోని సగం ప్రాంతాలు బుడమేరు ముంపుకి గురైన సంగతి మనందరికీ తెలిసిందే. బుడమేరు పొంగితే దాని ప్రభావం ప్రజల ప్రాణాల మీద, ప్రజల ఆస్తుల మీద, అదేవిధంగా ప్రజల ఆరోగ్యం మీద కూడా తీవ్ర నష్టం చూపిస్తుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ సెప్టెంబర్ 1న బుడమేరు వరదలని చెప్పుకోవచ్చు. సాక్షాత్తు సీఎం chandrababunaidu దాదాపు 5 సార్లు ఈ ప్రాంతాన్ని సందర్శించి ప్రతి ఒక్కరికి సాయం అందించడానికి ప్రయత్నం చేశారు. దాదాపు వందలాది కోట్లు ఈ నష్టపరిహారం ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. దీనికి మరి ఎంతోమంది ప్రభుత్వ ఉద్యోగుల సమయం కూడా చాలా వరకు వృధా అయిన పరిస్థితి. అంటే ప్రస్తుతం రాష్ట్రంలో ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు దాని నుంచి ఎలా తప్పించుకోవాలి, ఒకవేళ వచ్చిన తర్వాత కూడా పాఠాలు నేర్చుకోకుండా ఏది పడితే అది ప్రయత్నం చేస్తే సరైన విధానం కాదు. హామీలు ఇవ్వడం పెద్ద విషయం కాదు, దాన్ని అమలు చేయడమే చాలా కష్టం. కాబట్టి హామీలు అమలు కాదు, ఆ హామీలని అమలు చేసి చూపించే ప్రయత్నం చేయాలి. దీనికి ఉదాహరణే బుడమేరు అని చెప్పుకోవచ్చు. బుడమేరు ఇప్పుడు ప్రస్తుతం బుడ్డి ఏరుగా మారిపోయింది. బుడమేరు అంటే చాలా పెద్ద వాగు, అలాంటి దాన్ని బుడ్డి ఏరుగా మార్చేశారు. దీంతో ఒకరు కాదు ఇద్దరు కాదండి, చాలామంది లక్షలాది రూపాయలు విలువ చేసే బుడమేరు స్థలాలని ఆక్యుపై చేసి, మరి విజయవాడలో అయితే మరింత దారుణం. అసలు బుడమేరు కొన్ని చోట్ల కనిపించే పరిస్థితి కూడా లేదు. దీనికి సంబంధించి గతంలో నేను కూడా చాలా వార్తలు ఇచ్చాను. ఆ బుడమేరులో ఆక్రమణలు తొలగించిన పరిస్థితి నాకు తెలుసు. అయితే దీని మీద ఒక అవగాహన కోసం, అంటే ఈరోజు ఒక పత్రికలో వచ్చిన వార్తకు సంబంధించి అసలు ఈ విషయం కూడా నాకు కూడా ఒక అవగాహన ఉండాలనే ఉద్దేశంతో మీతో చర్చించడానికి, మీతో మాట్లాడడానికి లైవ్ ద్వారా మీ ముందు రావడం జరిగింది. ప్రస్తుతం బుడమేరు అనేది కబ్జా కోరల్లో ఉందనే విషయాన్ని ప్రభుత్వం గుర్తించింది. దీనికి సంబంధించి దాదాపు 800 కోట్ల విలువైన భూములను ఆక్రమించినట్టుగా ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరూ, ఇది అధికారుల అంచనా, ఇదంతా కూడా 800 కోట్ల విలువైన భూములను ఆక్రమించారంట. అంతేకాకుండా అక్రమంగా 3100 భవనాలు కూడా కట్టేశారంట. మరి ఇదంతా కూడా అధికారుల సర్వేలో వెల్లడైంది. ముఖ్యంగా బుడమేరుకు సంబంధించి మరి పరివాహక ప్రాంతం సంబంధించిన ప్రాంతం ఎంత ఉంది ఏంటనేది చూసుకుంటే 2930 ఎకరాలు ఉందంట. ఈ బుడమేరు పరివాహక ప్రాంతం సంబంధించి ప్రాంతం 2930 ఎకరాలు ఉందంట. అదేవిధంగా వాగు వెడల్పు ఎంత ఉండాలంటే 50 నుంచి 120 మీటర్లు ఉందంట. ప్రస్తుతం వాగు వెడల్పు 50 నుంచి 120 మీటర్లు ఉంది. ఆక్రమణలకు గురైన భూమి దాదాపు 380 ఎకరాలు.
దాదాపు 380 ఎకరాలు ఆక్రమించారంట. మరి ఇదంతా గత ప్రభుత్వాలు ఏం చేసినాయి, ప్రస్తుత ప్రభుత్వం అంతకుముందు అధికారంలో ఉంది అప్పుడు ఏం చేశారు? సరే, అదంతా పక్కన పెట్టండి. సేద్యం చేస్తున్న పొలాలు ఎంత ఉన్నాయంటే దాదాపు 260 ఎకరాలు ఉన్నట్టుగా చెప్తున్నారు. మరి నిర్మాణాలు జరిపిన విస్తీర్ణం ఎంత ఉందంటే 80 ఎకరాలు ఉందంట. అంటే నిర్మాణాలు చేసేసారు ఆల్రెడీ. ప్రైవేటు భూమి ఆక్రమణలు ఎన్ని ఉన్నాయంటే దాదాపు 40 ఎకరాలు ఉందంట. మరి భవన నిర్మాణాలు 3100 భవన నిర్మాణాలు చేసేసారు. అయితే దీనికి సంబంధించి విజయవాడ నగరాన్ని వరద ముంచెత్తిన ఘటన తర్వాత ఆపరేషన్ బుడమేరు పేరుతో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababunaidu దీని మీద విచారణ జరిపి వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పడంతో మున్సిపల్ శాఖ మంత్రి అయిన నారాయణ కూడా ఆ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఆపరేషన్ బుడమేరు స్టార్ట్ చేస్తున్నామని ఇప్పటికే ప్రకటన కూడా చేసేశారు. ప్రెస్ మీట్లో అందరి ముందు చెప్పేశారు. మరి దాదాపు 10 రోజుల పాటు నరకయాతన అనిపించిన నేపథ్యంలో అసలు ఈ బుడమేరు గురించి ఏమేమైతే చరిత్ర ఎక్కడెక్కడ ఉంది ఏంటనేది చూసుకుంటే గంపలగూడెం విసన్నపేట ప్రాంతంలో పుట్టిందంట ఇది. ఈ బుడమేరు గంపలగూడెం విసన్నపేటలో పుట్టి పలు వాగులను కలుపుకొని బుడమేరు ప్రవహిస్తుంది. ఈ నెల 1న అత్యధికంగా వరదలు రావడం వల్ల బుడమేరు మళ్లింపు కాలువకు పలు చోట్ల గండ్లు పడడం వల్ల గ్రామాలన్నీ కూడా మునిగిపోయినాయి. దాదాపు 40 గ్రామాల మీదుగా ప్రవహించే ఈ బుడమేరు జిల్లాలోని 2930 ఎకరాలుగా గుర్తించారంట అధికారులు. అయితే ఆక్రమణల కారణంగా బుడమేరు చాలా మేరకు కుంచించుకుపోయింది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ఈ కబ్జాలు నిగ్గుతేల్చేందుకు రెవెన్యూ జలవనరుల శాఖ సిబ్బందితో సర్వే చేశారంట, నిర్వహించారు. దానికి సంబంధించి వారం రోజుల పాటు జరిగిన సర్వేలో బుడమేరు వాగు పలు చోట్ల కుంచించుకుపోయిందని, నగర పరిధిలోని కొన్ని ప్రాంతాల్లో దాదాపు 30 మీటర్ల వరకు తగ్గిపోయిందని గుర్తించారంట. విజయవాడ గ్రామీణంలో అయితే దాదాపు 260 ఎకరాల మేర బుడమేరు ఆక్రమించి సాగు చేస్తున్నారు. మరి సర్వే నంబర్ల వారీగా ఈ వివరాలు సేకరించారు. ఇదే ప్రాంతంలో దాదాపు 40 ఎకరాల పట్టా భూములు సైతం కబ్జాలకు గురైనట్టుగా సర్వే బృందం దృష్టికి వచ్చింది. దీని మీద విస్తరణకు సంబంధించి సేకరించాల్సిన భూమి ఇది కావడం విశేషంగా చెప్పుకోవచ్చు. సింగనారు, న్యూ రాజరాజపేట, ఎనికేపాడు టన్నెల్ వరకు దాదాపు 80 ఎకరాలను కబ్జా చేశారంట. చూడండి, విజయవాడలోని సింగనగరు, ఆర్ఆర్పేట, న్యూ ఆర్ఆర్పేట నుంచి ఎనికేపాడు టన్నెల్ వరకు కూడా దాదాపు 80 ఎకరాల వరకు కబ్జా చేసిన పరిస్థితి. బుడమేరు భూమిలో 3100 భవనాలను కూడా కట్టేశారు ఆల్రెడీ. 3100 భవనాలు కూడా కట్టేశారు. వీటిలో పదుల సంఖ్యలో అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయంట. మరి వీటిని రోడ్లు వేసేందుకు కూడా ఇక్కడ స్థలాలను ఆక్రమించారు. ఇదంతా జరుగుతున్నా కూడా మరి ఇప్పటి వరకు మరి జలవనరుల శాఖ ఏం చేసింది, మరి రెవెన్యూ సంబంధించిన శాఖ ఏం చేసింది, మరి వీరందరూ ఎందుకు స్పందించలేదు? బుడమేరు వాగు వెడల్పు దాదాపు 50 నుంచి 120 మీటర్లు ప్రామాణికంగా ఉండేలా నిర్ణయించాలి వాస్తవంగా.
కానీ అన్ని ప్రాంతాల్లో ఒకేలాగా ఉండాలి. మామూలుగా బుడమేరు ఇలా వెళ్తున్నప్పుడు సమానంగా ఉండాలి కదా. ఒక చోట ఇలాగా, ఒక చోట ఇలాగా, ఒక చోట ఇలాగా, ఇలా అన్ని చోట్ల దాదాపు బుడమేరు చాలా చోట్ల కుంచించుకుపోయినట్టుగా గుర్తించారు అధికారులు. మరి ఇంత కబ్జా జరుగుతుంటే మరి విజయవాడలోనే దాదాపు 3100 భవనాలను నిర్మించేశారు. దాదాపు 80 ఎకరాలను కబ్జా చేశారనే విషయాన్ని ఇంత అసలు నిజంగా అధికారులు గుర్తించిన నేపథ్యంలో మరి ఇప్పటి వరకు ఏం చేస్తున్నారు? లక్షలాది మంది వరద బాధితులు నరకయాత్ర అనుభవిస్తున్నట్టు చేసిన వారందరినీ కూడా ఎందుకు వదిలేస్తున్నారు? ఇప్పుడు హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి గారు చేస్తున్న హైడ్రా, ఆపరేషన్ హైడ్రా ఏదైతే ఉందో అక్కడంటే మరి వాగులను, చెరువులను అన్నిటిని ఆక్రమించిన నేపథ్యంలో చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడ ఆల్రెడీ ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ ఇబ్బంది పడ్డారు ఆల్రెడీ. విజయవాడలో దాదాపు 80 ఎకరాల వరకు ఆక్రమించిన నేపథ్యంలో 3100 భవనాలు నిర్మించినప్పుడు మరి ఇప్పటి వరకు ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అసలు ఏం చేస్తున్నారు? అంటే వీరందరికీ అండగా ఉన్నట్టేగా ఇప్పటి వరకు ఉన్న ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వీరందరికీ అండగా ఉండనట్టేగా. దీంతో పాటు వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు కావచ్చు, రిజిస్ట్రేషన్ శాఖ ఉంది, మరి ఇంటి పన్నులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కరెంటు కనెక్షన్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ తెలియదా ఇది కబ్జా భూమి అని? ఏ రికార్డులు లేకుండా ఎలా పర్మిషన్లు, అనుమతులు ఇస్తారు? మరి నిర్మించేటప్పుడు కార్పొరేషన్, టౌన్ ప్లానింగ్ సిబ్బంది మరి ప్లాన్ ఇచ్చేటప్పుడు ఎంత జాగ్రత్తలు వహించాలి? అన్ని అంటే ఎంత అవినీతి జరిగితే ఇంత కబ్జా జరుగుతుంది. బుడమేరుకు సంబంధించి దాదాపు 800 కోట్ల విలువైన ఆక్రమణలు జరిగాయనే విషయాన్ని ఈరోజు పత్రికలో వచ్చే వరకు ఎవరికి తెలియకపోవడం గమనార్హం. దీంట్లో ప్రధానంగా మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, బుడమేరు ఆక్రమించుకున్న వారందరూ కూడా ఏదో ఒక ప్రజాప్రతినిధి అండదండలతోనే చేసుకున్నారనేది బహిరంగ రహస్యం. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababunaidu గారు ఈ విషయం మీద పునఃపరిశీలన చేసి దీనికి అసలు ఈ కబ్జాలకి కారణమైన వారికి వెనకాల ఉన్న ప్రజాప్రతినిధులు ఎవరు అనే విషయాన్ని ఖచ్చితంగా గుర్తించాలి. లేకపోతే మళ్ళీ వాళ్ళు ఇదే కార్పొరేషన్ స్థలాలను, మరి ప్రభుత్వ స్థలాలను వీళ్ళ ఓట్ల కోసమో లేకపోతే ఇతరత్ర అవసరాల కోసమో దేనికోసమో ప్రభుత్వ స్థలాలు, ప్రభుత్వ చెరువులు, ప్రభుత్వ భూములన్నిటిని కూడా ఎలా పడితే అలా ఇచ్చేయడం వల్ల మరి సామాన్య ప్రజలకు ఇది న్యాయం జరగట్లేదు. ప్రజా అవసరాలకు ఉపయోగించాల్సిన భూములను ఇలా ఎవరికి పడితే వాళ్ళ ప్రైవేటు వ్యక్తులకి కట్టజెప్పేస్తే, ముట్ట చెప్పేస్తే పరిస్థితి ఇప్పుడు ఇంతమంది నరకం, 10 రోజుల పాటు ఎంత నరకం అనిపించారండి, ఎంత ఆస్తి నష్టం సంభవించింది. నిరుపేద, బడుగు, బలహీన వర్గాలు, మధ్యతరగతి కుటుంబాలు రోడ్డున పడ్డాయి. చివరికి ధనవంతులు కూడా క్యూ లైన్లో నుంచొని ఆహార పొట్ల కోసం అహర్నిశలు శ్రమించారు. ఇలాంటి పరిస్థితులు రావడానికి కారణం ఎవరంటే బుడమేరు ఆక్రమణలు. మరి ఇప్పటికైనా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు chandrababunaidu గారు, అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ఈ విషయం మీద చాలా సీరియస్గా స్పందిస్తే తప్ప లేక ఇప్పుడు జరగకపోతే, ఇప్పుడు దాదాపు 100 ఏళ్ల తర్వాత వచ్చింది 1904లో వచ్చిన ఒక బుడమేరు వరద అంతకంటే ఎక్కువగా 2024 సెప్టెంబర్ 1వ తేదీన రావటం. మరి ఇలాంటి పరిస్థితి మళ్ళీ పునరావృతం అయ్యిందంటే మాత్రం ఖచ్చితంగా ప్రజాగ్రహానికి గురవుతారు. ఖచ్చితంగా ఇప్పటికైనా ఇంత పెద్ద ఎత్తున వచ్చిన వరద నేపథ్యంలో అయినా మీరు స్పందించకపోతే మీ ప్రభుత్వ వైఫల్యం ఖచ్చితంగా భావిస్తారు ప్రజలు. దయచేసి ఆపరేషన్ బుడమేరు కార్యక్రమానికి మరి మంత్రి నారాయణ గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఆపరేషన్ బుడమేరు స్టార్ట్ చేస్తున్నామని. బుడమేరులో ఎక్కడైతే ఆక్రమణలు ఉన్నాయో వాటన్నిటిని కూడా తొలగించి మరి బుడమేరును ప్రక్షాళన చేసి బుడమేరు వెడల్పు ఎంతైతే ఉండాలో దాదాపు మరి ఎంత ఉండాలంటున్నారు, 50 నుంచి 120 మీటర్లు ఉండాలంటున్నారు. 50 నుంచి 100 అంటే ఇప్పుడు ప్రవాహానికి అడ్డంకులుగా లేకపోతే చక్కగా వాటర్ వెళ్ళిపోతుంది, వీధుల్లోకి రాదు, ప్రాంతాల మీదకి రాదు. కానీ వస్తుందంటే దానికి కారణం ఖచ్చితంగా ఎవడైతే ఆక్రమించాడో వాడి వెనకాల ఖచ్చితంగా ఎవరో ఒక ప్రజాప్రతినిధి అండదండలు ఖచ్చితంగా ఉంటాయి, ఉన్నాయి కూడా. కొంతమంది దీన్ని క్యాష్ చేసుకొని కొంతమంది నాయకులు డబ్బులు వసూలు చేశారు, ఎకరాలు ఎకరాలు డబ్బులు వసూలు చేశారు. ఎంత వసూలు చేశారనే అన్ని కూడా బయటపడాలి. ఈ కబ్జాలు ఎవరైతే ఇప్పుడు ఎప్పుడైతే ఆపరేషన్ బుడమేరు స్టార్ట్ చేస్తారో అప్పుడే అందరి పేర్లు బయటకు వస్తాయి. ఖచ్చితంగా ఇలాంటి వాటి మీద మరి సీఎం chandrababunaidu గారు స్పందిస్తారు అని భావిస్తున్నాను ఒక సీనియర్ జర్నలిస్ట్గా. విజయవాడ నగరం ఇప్పటికే ట్రాఫిక్కి చాలా భయంకరమైన ఇబ్బందులు ఎదుర్కొంటుంది. అంటే రోడ్లే కుంచించుకుపోయినాయి. అలాంటిది వాగులు, వంకలు, నదులు కూడా కుంచించుకుపోతే ఇంకా విజయవాడలో ఏముంటుందండి? చిన్నపాటి వర్షం వస్తే, ఈ రోజు వర్షం పడితే దాదాపు అన్ని రోడ్లు మునిగిపోయినాయి. దానికి కారణం ఎవరు? కాలువల మీద కాలువలను మూసేసి కట్టడాలు చేయడం, బయట వ్యాపారాలు చేయడం, ఇలా అనేక సమస్యలు ఉన్నాయి. బుడమేరు అనేది ఇప్పుడు రాజరాజపేట, న్యూ రాజరాజపేట, మన అదేవిధంగా సింగనగరు, రామకృష్ణాపురం, దేవీనగరు, వీటన్నిటి మీద కూడా బుడమేరు. ఇంకోటి ఏంటంటే బుడమేరు నుంచి అజిత్ సింగ్ నగర్ని కాపాడడానికి అప్పట్లో కేఎల్ రావు గారు ఒక బుడమేరు కరకట్ట కూడా వేశారు. ఇప్పుడు ఆ కరకట్ట కూడా మాయమైపోయింది. దాని మీద విపరీతమైన గుళ్ళ నిర్మాణం చేపట్టారు. హిందువులు, క్రిస్టియన్స్, అదేవిధంగా ముస్లిమ్స్, ఇలా ఒకళ్ళని కాదు అందరూ ఆక్రమించారు. ఆ కట్ట ఏర్పాటు చేసిందే బుడమేరు వరదల నుంచి సింగ్నగర్ ప్రాంతాన్ని కాపాడుకోవడానికి. ఇప్పుడు ఆ కట్ట కనిపించట్లేదు. ఆ కట్టకి ఎక్కడ పడితే అక్కడ తొలగించేసి ఇష్టానుసారంగా ఎవరు పడితే వాళ్ళు, ఎవరి స్వార్థం కోసం వాళ్ళు పనులు చేసిన పరిస్థితి. మరి ఈ బుడమేరు కట్ట మీద మాత్రం కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి స్థానిక ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వర గారు ఉన్నారు కాబట్టి బుడమేరు సంబంధించిన కట్టను ఎవరైతే యాక్టిఫై చేశారో, ఎవరైతే ఆ బుడమేరు కట్టకి అడ్డుగా ఉన్నారో, ఏ ప్రాంత లబ్ధి కోసం బుడమేరు కట్టను తొలగించేశారో, ఇలా అన్ని రకాల వ్యవహారాలన్నింటిని కూడా బయటపెట్టి మళ్ళీ బుడమేరు నుంచి మరి సింగ్నగర్ ప్రాంతాన్ని కాపాడడానికి బుడమేరు కట్టని పునరుద్ధరణ చేయాలి, మళ్ళీ పునర్నిర్మాణం చేయాలి. ఆ కట్ట మీద అవసరమైతే వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసి మరి అందరికీ అవసరాలకు ఉపయోగపడేలాగా, ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడేలాగా దాన్ని తీర్చిదిద్ది అంటే విపత్తులు వచ్చినప్పుడు మాత్రమే కాదు, విపత్తులు రాక తర్వాత కూడా రానప్పుడే స్పందిస్తే వచ్చినప్పుడు మన జాగ్రత్తలు మనం తీసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి Nandamuri Nagar, Andhra Patrika colony, Andhraprabha colony, Ambapuram, new Rajarajpet ఈ ప్రాంతాలకి వరద నీరు వచ్చేసింది అనుకుందాం అండి. అది ఇంకా కొంతమంది జోలికి వెళ్లకుండా, అంటే సింగనారు, వాంబే కాలనీ, పాయకాపురం ప్రాంతాలకు వెళ్లకుండా ఉండాలంటే ఈ బుడమేరు కరకట్ట కంప్లీట్ చేసేస్తే సరిపోతుంది. అంటే దాదాపు వేలాది మందికి వరద ముంపు అనేది ఉండదు, ఇంత బాధలు పడాల్సిన అవసరం లేదు. మరి బుడమేరు కరకట్టకు సంబంధించి మరి కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైంది. మంత్రి నారాయణ గారు మళ్ళీ ఒకసారి, మీరు మంత్రి నారాయణ గారు కానీ నారా chandrababunaidu గారు కానీ మీరిద్దరూ ఈ ప్రాంతాన్ని సందర్శించారు. బుడమేరు కరకట్ట మీదుగానే మెయిన్ రోడ్డు మీదుగా మీరు వెళ్ళారు, చూశారు. ఆ కట్ట కనుక కరెక్ట్గా పటిష్టంగా ఉంటే ఖచ్చితంగా సింగనార్ ప్రాంతంలో చాలా చాలా ఇళ్లను కాపాడే వాళ్ళు అయ్యో ఉండేవాళ్ళు. ఖచ్చితంగా మళ్ళీ ఇంకొకసారి విజిట్ చేసి బుడమేరు పరివాహక ప్రాంతంతో పాటు బుడమేరు వాగుతో పాటు మరి అదేవిధంగా బుడమేరు కబ్జాలను, అదేవిధంగా బుడమేరు కరకట్టను కూడా ఒకసారి పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ బుడమేరు కబ్జాలకు సంబంధించి మీతో ఇన్ని విషయాలు చర్చించాను. ఎందుకంటే నాకు ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే విజయవాడలో పుట్టి పెరిగిన నాకే దీని మీద ఎంతో కొంత నాలెడ్జ్ ఉంది, బుడమేరుకు సంబంధించిన నాలెడ్జ్ ఉంది. అప్పట్లో కేఎల్ రావు గారు ఇంజనీర్గా ఉండేవాళ్ళు. ఆయన ప్రాంతాలను కాపాడడానికి ఎంత కృషి చేశారో వాటన్నిటికీ తూట్లు పొడుతున్నారు ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు. ఎందుకు చేస్తున్నారో అర్థం కాదు. ఎవరు స్వార్థం కోసం, ఎవరు ఓట్ల కోసమో, ఎవరు దేనికోసం చేస్తున్నారో తెలియదు. మొత్తానికైతే ఆక్టిఫై మాత్రం జరిగిపోయింది. ఈ కబ్జాల వ్యవహారం మీద కఠినంగా చర్యలు తీసుకుంటే తప్ప మళ్ళీ ఇంకొకడు కబ్జా చేయాలంటే భయపడే పరిస్థితి రావాలి. మరి లక్షలాది రూపాయలు వెచ్చించి కట్టేస్తున్నారు ఏదో సొంత స్థలాల్లో కట్టినట్టు. ప్రభుత్వ స్థలాలని సంగతి తెలుసు, అయినా ఎందుకు కడుతున్నారో తెలియని పరిస్థితి. కాబట్టి ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేను చెప్పే విలువైన సలహా సూచన ఏంటంటే, ఖచ్చితంగా సీఎం chandrababunaidu గారు బుడమేరు మీద ఒక ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ విధంగా స్పందించి ప్రజలందరికీ మేలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జర్నలిస్ట్ వెంకట్ మళ్ళీ మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మళ్ళీ దసరా ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి ఈ నెల 3వ తేదీ నుంచి 12వ తేదీ వరకు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మన bezawadanews BTVలోనే మరి కొద్దిసేపట్లో చక్కగా అమ్మవారి అవతారాలు ఏ అవతారాలు ఎప్పుడెప్పుడు ఉంటాయి, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababunaidu గారు ఎప్పుడు వస్తారు, అలాంటి అనేక అంశాలన్నిటిని కూడా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి. Thank you, thank you, thank you.